మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై చట్ట ప్రకారం కఠినమైన చర్యలు ఉన్నప్పటికీ శిక్షను సామాజిక స్ఫూర్తితో వినూత్నంగా విధిస్తూ బాపట్ల జిల్లా చీరాల అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ జె కాత్యాయని తీర్పు ఇచ్చారు. మద్యం తాగి వాహనాలు నడుపుతున్న 10 మందిని చీరాల వన్ టౌన్ సీఐ సుబ్బారావు కోర్టులో హాజరుపరిచారు. అదనపు junior civil judge J Katyayani court పరిసర ప్రాంతాలను 3 రోజుల పాటు శుభ్రం చేయాలని మందుబాబులకు ఆదేశాలు జారీ చేశారు. కోర్టు తీర్పును ధిక్కరిస్తే జైలుకు పంపాలని పోలీసులను ఆదేశించారు. దీంతో మందుబాబులు చేతిలో చీపుర్లు పట్టి కోర్టు పరిసర ప్రాంతాలను శుభ్రం చేశారు. మందుబాబులతో మద్యాన్ని మాన్పించేందుకు కమ్యూనిటీ సర్వీస్లో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు న్యాయమూర్తి ఇచ్చిన తీర్పుపై న్యాయవాదులు, ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
వన్ టౌన్ పోలీస్ వారు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ముద్దాయిల్ని కోర్టులో హాజరుపరచగా మా అదనపు జూనియర్ సివిల్ జడ్జి అయినటువంటి జె కాత్యాయని గారు వారికి శిక్ష బదులుగా కమ్యూనిటీ సర్వీస్ కింద 3 రోజులు, రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 3 రోజులు వాళ్ళు ఖచ్చితంగా కోర్టు ప్రాంగణం మొత్తాన్ని నీట్గా శుభ్రపరచాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇలా చేయని వారికి 15 రోజులు జైలు శిక్ష. ఈ ఎవరైతే వాళ్ళు సర్వీస్ కింద వాళ్ళని చేయమన్నారో వాళ్ళు వచ్చి కోర్టు మొత్తాన్ని శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పరిణామం. తాగి నడిపే వాళ్ళకి ఇది ఒక గుణపాఠం కావాలని వాళ్ళ పరివర్తన కోసమే ఇటువంటి ప్రోగ్రాం చేసినటువంటి మా అదనపు జూనియర్ సివిల్ జడ్జి కాత్యాయని మేడం గారికి మా బార్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.